అందరికీ నమస్కారం. జూలై 15, 2025 తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం మంగళవారం, తిథి పంచమి రాత్రి 10:37 వరకు ఉంటుంది. ఆ తరువాత షష్ఠి ప్రారంభమవుతుంది. నక్షత్రం శతభిష నక్షత్రం ఉదయం 6:17 వరకు ఉంటుంది. ఆ తరువాత పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం సౌభాగ్య మధ్యాహ్నం 2:08 వరకు. కరణం కౌలవ ఉదయం 11:20 వరకు. తైతుల రాత్రి 10:37 వరకు. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:18 నుంచి 5:06 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుంచి 12:47 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి 6:56 వరకు. అమృతకాలం రాత్రి 9:59 నుంచి 11:32 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 5:54. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:50. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 3:36 నుంచి 5:13 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 12:22 నుంచి 1:59 వరకు. యమగండం ఉదయం 9:08 నుంచి 10:45 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:29 నుంచి 9:21 వరకు మరియు రాత్రి 11:15 నుంచి 12 గంటల వరకు. వర్జం 12:39 నుంచి 2:12 వరకు. నేటి పరిహారం హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేయాలి.
నేటి రాశి మేషరాశి. ఈరోజు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. శారీరక అలసట, మానసిక అశాంతి అనుభవించవచ్చు. కోపాన్ని నియంత్రించాలి. ఓపికతో ముందుకు వెళ్ళాలి. పరిహారం: ఆంజనేయుడికి ప్రత్యేక పూజ చేయాలి. వృషభ రాశి. జాగ్రత్తగా ఉండాలి. కొత్త పనులు ప్రారంభించకండి. ఆఫీసు బాధ్యతలు భారంగా అనిపించవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రేమలో విభేదాలు ఉండవచ్చు. పరిహారం: శివపార్వతుల పూజ చేయాలి. మిథున రాశి. ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. స్నేహితులను కలవడం, కొత్త వస్త్రాల కొనుగోలు చేస్తారు. గౌరవం, కీర్తి పొందుతారు. ప్రేమలో స్థిరత ఉంటుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు. పరిహారం: ఆంజనేయుడికి పూజ చేయాలి. కర్కాటక రాశి. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో సహకారం. కొంచెం అదనపు శ్రమ అవసరం. కుటుంబ సమయానికి ప్రాధాన్యత. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వృత్తిలో విజయం సాధిస్తారు. పరిహారం: శివలింగానికి జలాభిషేకం చేయండి. సింహరాశి. ఈరోజు చాలా శుభప్రదం. స్నేహితుల కలయికతో ఆనందం. ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల పురోగతి సమాచారం సంతోషిస్తుంది. ఆర్థికంగా లాభదాయకం. పరిహారం: కనకధార స్తోత్రం పఠించాలి. కన్యరాశి. ప్రతికూలతను ఎదుర్కోవాలి. ఆరోగ్యం, కుటుంబ సంబంధాల్లో చికాకులు. మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మెరుగవుతాయి. ప్రేమలో స్థిరత ఉంటుంది. పరిహారం: వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. తులారాశి. ప్రతిపక్షులను ఓడించగలుగుతారు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. బంధువుల కలయిక శుభదాయకం. ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. పరిహారం: ఆంజనేయుడికి పూజ చేయాలి. వృశ్చిక రాశి. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఖర్చులు నియంత్రించాలి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఆలోచనలో ప్రతికూలతను తగ్గించాలి. విద్యార్థులకు ప్రతికూల సమయం. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించాలి. ధనుస్సు రాశి. పనుల్లో విజయాలు పొందుతారు. కుటుంబంతో శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రజల మధ్య గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. బయటి ఆహారం నివారించాలి. పరిహారం: హనుమంతుడికి తమలపాకులతో పూజ చేయాలి. మకర రాశి. ఆధ్యాత్మికతతో బిజీగా గడుపుతారు. మాటల్లో జాగ్రత్త అవసరం. కృషికి తక్కువ ఫలితాలు రావచ్చు. వివాహ జీవితంలో చికాకులు. విద్యార్థులకు సాధారణ ఫలితాలు. పరిహారం: హనుమంతుడికి సింధూరం సమర్పించాలి. కుంభరాశి. కొత్త పనుల ప్రారంభానికి అనుకూలం. ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఫలితాలు. స్నేహితుల నుంచి సహాయం. పిల్లల నుంచి శుభవార్త. వివాహ సంబంధాలు రావచ్చు. పరిహారం: ఆంజనేయుడి ఆలయంలో దాన ధర్మాలు చేయాలి. మీనరాశి. ఉద్యోగంలో గుర్తింపు పొందుతారు. బకాయిలు వసూలు అవుతాయి. ఆర్థికంగా లాభాలు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులకు మంచి సమయం. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించాలి.
రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.